ఆలు కాంబినేషన్తో కూర. దీనికి 5 కట్టలు బచ్చల కూర బాగా క్లీన్ చేసి పెట్టుకున్నది ఇలా రెడీ పెట్టుకోవాలి. ముందరగా 3 ఆలుగడ్డలు ఈ విధంగా చిన్న ముక్కలు చేసి పెట్టుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి. ముందరగా ఈ ఆలు ముక్కలు హాఫ్ బాయిల్ చేసుకోవాలి. ఎక్కువ నీళ్లు కాకుండా కొన్ని నీళ్లు పోసుకుని ఉడికించుకోవాలి. ఆలు ముక్కలు ఉడికేలోగా మనం బచ్చల కూరని చిన్నగా కట్ చేసుకోవాలి. బచ్చలాకంతా మొత్తం కట్ చేసి పెట్టా ఈ విధంగాను. ఓ చిన్న నిమ్మకాయ అంతా చింతపండు నానబెట్టుకుని పేస్ట్ తీసి పెట్టుకోవాలి. ఆలుగడ్డ ముక్కలు ఉడికాయి. ఇది మనం ప్లేట్లోకి తీసుకోవాలి. మరి ఎక్కువ ఉడికించలేదండి, హాఫ్ బాయిల్ కిందే ఉడికిస్తున్నాను. మళ్ళీ మనం బచ్చల కూరతో కొద్దిగా మగ్గించుకోవచ్చు వీటిని. ఇప్పుడు ఒక మూకుడు పెట్టుకుని కూరకు పోపు వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ మినపప్పు, జీలకర్ర హాఫ్ స్పూన్, కొద్దిగా ఆవాలు. జనరల్ పోపేనండి ఇందులో వేసుకునేది. పోపు వేగింది. ఇందులో మనం చిన్నగా తరిగి పెట్టుకున్న బచ్చల కూర, లేతగా ఉంది బచ్చల కూర, కొద్దిగా కాడలు ఉన్నా కూడా ఇది ఉడికిపోతుంది. మగ్గించుకోవాలి బచ్చల కూరని. పచ్చిమిరపకాయలు చిన్నగా తరిగి పెట్టుకున్నవి, ఇందులోనే ఉడికించుకున్న హాఫ్ బాయిల్ చేసిన ఆలు లేక దీన్నే బంగాళదుంపని కూడా అంటారు. ఇందులో అన్నీ కలిపి మగ్గించుకోవాలి. కూరకు తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు. ఆకు పచ్చివాసన పోయేదాకా మగ్గించుకోవాలి. మూత పెట్టేసుకుని కొద్దిగా మగ్గించుకోవాలి. బచ్చలాకు మగ్గింది, పచ్చివాసన పోయే వరకు మగ్గింది. ఇప్పుడు ఇందులో చింతపండుని ఇలా పేస్ట్ లాగా సన్న పలసగా తీసుకున్నా, ఇది కూడా ఇందులో వేసేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ ఆవాల పొడి. దీంట్లో ఈ బచ్చల కూరతో ఆవాల పొడి వేస్తే కనుక, ఆవ కలిపితే కనుక చాలా రుచిగా ఉంటుంది. కొద్దిగా వాటర్ వేసి కలుపుకోవాలి ఇందులోను, ఎందుకంటే ఉండలు కట్టకుండా ఉంటుంది.
ఇది కూడా ఇందులో మిక్స్ చేసేసుకోవాలి. ఇందులో కొద్దిగా కారం బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా దగ్గర పడేదాకా, కూర దగ్గర పడేదాకా ఇలా కలుపుకొని మిక్స్ చేసుకోవాలి బాగాను. ఇలా మగ్గితే కనుక చింతపండు అన్నీ కూరకు పట్టి బాగా రుచిగా రెడీ అవుతుంది కూర. కూర రెడీ అయింది, బాగా దగ్గర పడింది. ఇంకా మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి కూరని. బచ్చలి ఆలు ఆవు పెట్టిన కూర చాలా టేస్టీగా ఉంటుంది. కూర మనం ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. అందరూ ఇష్టంగా ఇష్టపడి కూడా తింటారు. పిల్లలైతే కనుక ఇందులో మనం ఆలుగడ్డ వేసాం కదా, కంద అంటే కొంతమంది తినేందుకు ఇష్టపడరు. ఆలుగడ్డ వేసాం కాబట్టి చాలా రుచిగా ఉంటుంది, ఇష్టంగా తింటారు. ఇది వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదే ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.